కుమార్తె కళావతి ఏం కష్టాల పాలైనారో తెలుసుకుందామని చెప్పి ఒక మనిషి వారింటికి పంపించాడు. ఆ మనిషి వాడింటికి వెళ్ళేసరికి తల్లి కూతుళ్ళు ఇద్దరు, లీలావతి కళావతి ఇద్దరు కూడా సత్యదేవి ఆగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి.
చక్కెర వేయండి.
ధూపోయం ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి.
షుగర్.
మన షుగర్
షుగర్ ఉందా? గిన్నెలు
తీసుకున్నాను. పూలు వేసేసారా?
పుష్పాణీయం ప్రతిష్టతాం ప్రతిగృహ. ఒక్కొక్కరు మూడు మూడు సార్లు అయితే మాధ్వైర్న సంతోషదేహి మధునస్తం శోచసి మధుధ్యౌరస్తునః పితాః మధుమానో వనస్పతిర్మధుమాగం అశ్వసో యథాభ్యः. మధుధ్యౌరస్తునః పితాః మధుమానో వనస్పతిర్మధు మూడు సార్లు.
ఒకటేసారి నింపుకొని కొంచెం పోయొచ్చు.
శ్రీ మహావిష్ణుస్వరూపాయ రమా సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభౌమిం విష్టతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం ఇష్టమవ్యం ఉదామృతత్వశేషానः యధన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా.
కొబ్బరికాయ కొట్టేది రైట్ ఉంటుంది.
నారికేల ఫలస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఫలోదక స్నానం. కళాపుష్పాయాక్షపుష్పిణి బృహస్పతి ప్రసూతః స్నానో ముంచత్వపుంసః నారికేల ఫలనైవేద్యం నివేదయామి. మధుమానో వనస్పతిర్మధుమాకం అవి ఒక్కటి మాత్రం రెండు మాత్రమే.
తులసి దళాలు తీసుకురా.
కూడా పక్కన పెట్టుకోండి.
కొన్ని జల్దీ.
మధుమానో వనస్పతిర్మధుమాకం అశ్వసూర్యధాభ్యः. మధుభ్యరస్తునః మధుమానో వనస్పతిర్మధుమాకం అశ్వసూర్యధాభ్యः. పంచామ స్నానానంతరం ఫలోదక స్నానం. ఆ కొబ్బరి నీళ్ళు కొంచెం ప్రీత్యర్థం ఫలోదక స్నానం సమర్పయామి. ఓం వషట్కారాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వృషాకపతये నమః. ఓం దీనబంధవే నమః. ఓం మహారాజనందే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ప్రీతిపుష్కరిణ్యే నమః. పుష్పై పూజయామి. ధూపాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం మహాదేవాయ నమః ఓం స్వయంభువే నమః ఓం శంఖబాణయ నమః ఓం శంకాయ నమః ఓం అఖిలాధారాయ నమో నిరాధారాయ నమో సర్వాధారాయ నమో సర్వలోకప్రియాయ నమః ఓం ప్రభవే నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః ఓం త్రిదామ్నే నమః ఓం కరుణాకరాయ నమః ఓం సర్వజ్ఞాయ నమః ఓం సర్వగాయ నమః ఓం సర్వస్తుత్యై నమః ఓం ఆం సర్వస్మై నమో ఓం సర్వేశాయ నమః ఓం సర్వసాక్షికాయ నమః ఓం హలాయుధాయ నమః ఓం సహస్రబాహవే నమః ఓం అవ్యక్తాయ నమః ఓం సహస్రాక్షాయ నమః అక్షరాయ నమః ఓం క్షరాయ నమః ఓం గజారిజ్ఞాయ నమః ఓం కేశవాయ నమః ఓం త్రిమూర్తయే నమః ఓం మధుకైటభారిణ్యే నమః ఓం అవిద్యాయ నమః ఓం కామదాయ నమః ఓం కమలేక్షణాయ నమః ఓం వంశశత్రవే నమః ఓం అధర్మశత్రవే నమః కాపుస్తాయ నమః ఓం ఖగవాహనాయ నమః ఓం గుహాశ్రయాయ నమః ఓం వేదగర్భాయ నమః ఓం విభవే నమః ఓం విష్ణవే నమః ఓం శ్రీమతే నమః ఓం త్రైలోక్యభూషణాయ నమః ఓం యజ్ఞమూర్తయే నమః ఓం అమయ ఆత్మనే నమః ఓం జగదాయ నమః ఓం సనాతనాయ నమః ఓం వాసవానుజాయ నమః ఓం చిదేంద్రాయ నమః చితక్రోధాయ నమః ఓం సమదృష్టవే నమః ఓం సనాతనాయ నమః ఓం భక్తప్రియాయ నమః ఓం భక్త జగత్పూజ్యాయ నమః ఓం పరమాత్మనే నమః నిత్యాయ నమః నిత్యానందాయ నమః నిత్యతృప్తాయ నమః ఓం నిత్య సురాధ్యక్షాయ నమః నిర్వికల్పాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం బ్రహ్మజ్ఞాయ నమః ఓం అఘోరాయ నమః వరవిక్రమాయ నమః నిరాభాసాయ నమః విష్ణుపంచాయ నమః వినా నిరామయాయ నమః భక్తవశ్యాయ నమః మహోదరాయ నమః ధనుజాంతకాయ నమః లక్ష్మీపతయే నమః అనంతాయ నమః అనంత విక్రమాయ నమః మాయాధారాయ నమః నిరాధారాయ నమః సర్వాధారాయ నమః ధరాధరాయ నమః పుణ్యకీర్తయ నమః ఓం పురాతనాయ నమః ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః ఓం విశ్వస్వసే నమః ఓం చతుర్భుజాయ నమః శ్రీ మహావిష్ణుస్వరూపాయ రమా శ్రీ సత్యనారాయణ దేవతా ప్రీత్యర్థం సమర్పయామి.
అక్కడ ఇవ్వండి.
ధ్యానం సమర్పయామి. ఆవాహనం ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. పరిమళద్రవ్యాన్ని పతంగచూర్ణం సమర్పయామి. తులసీపత్రం సమర్పయామి. ప్రతిమ పెట్టారు కదా,
ఒకటి వేయాలి.
తులసీపత్రం ధారయామి. తులసీపత్రం ధారయామి. హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి. కదలీ పరిశర్కరోపహార నైవేద్యం నివేదయామి. సత్యం వర్తేన వర్షించామి. అమృతమస్తు అమృతోపస్తరణవశే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. శర్కరోపహార నైవేద్యం నివేదయామి. సత్యం వర్తేన వర్షించామి. అమృతమస్తు పైన సత్యం వర్తేన వర్షించామి. అమృతమస్తు అమృతోవస్తరణవశే స్వాహ. మామిడి చిలకరించండి. అమృతమస్తు అమృతోవస్తరణవశే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. పూర్వాపోషణం హస్తప్రక్షాళనం ముఖప్రక్షాళనం సమర్పయామి. భుజబల తాంబూలం సమర్పయామి. సువర్ణదక్షిణాం సమర్పయామి. అక్షదాం సమర్పయామి. ఒక్కసారి గోముఖేల అక్షదాం సమర్పయామి. గోముఖంగా ఈ విధంగా పట్టండి. ప్రతి ఒక్కసారి కలశం మీద స్వామివారిని వేసి నమస్కారం చేయండి.
స్వామివారి మీరు వేయండి.
సువర్ణ పుష్పాక్షద గోముఖేన విలేపనం సమర్పయామి. విలేపనం అంటే ఒక పుష్పం, ఒక అక్షరం, కొద్ది అక్షతలు పట్టుకొని కూర్చొని కథ చెప్తా. భర్త చెప్పినటువంటి భగవద్వాక్యాలు ఉన్నది లీలావతి భార్యాభర్తలు ఇద్దరు కూడా తెల్లవారుజామునే తల స్నానం చేసి సూర్య నమస్కారాలు చేస్తున్నారు. అట్లాగే సత్యనారాయణ స్వామికి నమస్కరిస్తున్నారు. ఓ సత్యదేవుడా, మాకు సకల భోగములు ఇచ్చావు కానీ సంతానం లేదు కదా, సంతానం కలిగినట్టయితే నీకు వ్రతాన్ని ఇస్తామని చెప్పేసుకున్న వాళ్ళ ఈ విధంగా మొక్కుబడి మూట కట్టి పెట్టారు. స్వామి యొక్క మొక్కుబడి వల్ల కొంతకాలానికి వారికి సంతానం కలిగింది. ఆడపిల్ల జన్మించింది. ఆమెకు కళావతి అని కూడా నామకరణం చేశారు. నామకరణం అయిన తర్వాత మరుసటి రోజున భర్తతో భార్య లీలావతి అన్నది, స్వామి మనకు సంతానం కలిగింది కదా, ఎప్పుడు వ్రతం చేస్తున్నామంటే ఆ షావుకారు ఏమంటున్నారు కదా, వివాహ సమయేతస్య కరిష్యామి వ్రతం ప్రియే, మన అమ్మాయికి వ్రతం కళ్యాణం వివాహం మనమే చేస్తాం కదా, అప్పుడు వ్రతం చేద్దామన్నారు. మళ్ళీ మొక్కుబడి మూట కట్టి పెట్టారు. చాలా కాలం గడిచిపోతున్నది. ఒక రోజున తల్లి తండ్రి షావుకారు షావుకారు భార్య లీలావతి ఇద్దరు కూడా కుమార్తెను చూశారు. వివాహం పెళ్ళేడు వచ్చిందని చెప్పి పెళ్లి చేయాలని చెప్పి రాజ్యాలను కూడా తిరుక్కుంటూ మళ్ళీ అల్లుడిని తీసుకొని రెండు మాణిక్యాలు కొని మళ్ళీ వ్యాపారం చేస్తానని చెప్పి నది మీద
ఆవిరిగా ఉంటుంది.
సన్యాసి వచ్చిన వాడై ఈ విధంగా అడిగాడు కదా. అప్పుడు షావుకారు ఏమనుకుంటున్నారు కదా, ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరుక్కుంటూ వస్తున్నాం కదా, పడవలోను ఈ పడవలో ఏముందని చెప్పి ఎవరు కూడా అడగలేదు. ఓ స్వామి, లతా పుష్పాధికం చైవ అనగా మా పడవలోని ఆకులు తీగలు ఉండవన్నారు. ఆ సన్యాసి సత్యనారాయణ స్వామి సన్యాసి రూపంలో వచ్చాడని చెప్పి తెలుసుకోలేక ఆ మాట అన్నారు. వెంటనే ఆ సన్యాసి ఏమన్నాడు కదా, తదాస్తు అన్నాడు. నది ఒడ్డున ఒక చెట్టు కింద పోయి కూర్చున్నాడు. మరి కొద్దిసేపటికి షావుకారు ఇద్దరు కూడా పడవకి ఎప్పుడైతే చూశారో వారి యొక్క మణుమాణిక్యాలు వ్యాపారం చేసేటువంటి వస్తువులన్నీ కూడా మాయమైనవి. అప్పుడు బాధపడుతూ వెనుక తిరిగి చూశారు. నది ఒడ్డున కూర్చున్నటువంటి ఆ సన్యాసి చిరునవ్వుతో కూర్చున్నాడు. ఎప్పుడైతే చిరునవ్వుతో కూర్చున్నాడో షావుకారికి అర్థమైపోయింది, ఈ స్వామి మన ధనమంతా మాయం చేశాడు అని చెప్పి ఆ స్వామి దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, మేము చేసిన పొరపాటు ఏంటో చెప్పమనగానే ఆ సన్యాసి ఏమంటున్నాడు కదా, సత్యనారాయణ సేదం వ్రతం సర్వేర్చితప్రద అస్య ప్రపూజనే సర్వం ధనధాన్యాధికం మహత్. సకల భోగములు ఇచ్చేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మొక్కుబడి పెట్టారు. ఒకసారి కూడా వ్రతం చేసుకోలేదు, ఆ స్వామిని స్మరించలేదు. అందుకే ఈ మధ్య కాలంలో కష్టాల పాలైనారు, కుటుంబం అంతా కూడా విడిపోయి కష్టాల పాలైనారని చెప్పాడు.
అప్పుడు జ్ఞాపకం వచ్చింది. తన తప్పును తెలుసుకున్నవాడే చెంపలు వేసుకొని, ఓ సత్యదేవుడా, కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నాడు. ఓ సత్యదేవుడా, నేను ఇంటికి రాగా నీ యొక్క వ్రతాన్ని తప్పకుండా చేస్తానని చెప్పి నమస్కరించుకున్నవాడై, నా తప్పును క్షమించవలసిందని చెప్పి నమస్కరించుకున్నవాడై కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఉన్నటువంటి ఆ సన్యాసి చూస్తుండగానే అదృశ్యమైనాడు. ఏమిరా చూస్తుండగానే సన్యాసి మాయమైనాడు. సత్యనారాయణ స్వామి సన్యాసి రూపంలో వచ్చిన వాడై నాకు దర్శనమిచ్చాడని చెప్పి సంతోషం చేత పడవ దగ్గరికి వెళ్ళి నమస్కరించి పడవలో చూసేసరికి యథావిధిగా మన మాణిక్యాలంగా వ్యాపారం చేసేటువంటి వస్తువులన్నీ కూడా క్షేమంగా ఉన్నవి. సంతోషంగా ప్రయాణం మొదలుపెట్టారు మామ.